సాఫ్ట్గా గులాబ్ జాములు చేసుకోవడం ఎలా అనేది చూపిస్తున్నాను. నేను ఫస్ట్ సిరప్ తయారు చేసుకుంటున్నాను. దానికి నేను ఇక్కడ 175 గ్రామ్స్ తీసుకుంటున్నాను గులాబ్ జామ్ పౌడరు. దానికి 2 కప్స్ షుగర్ తీసుకున్నాను, 2 కప్స్ వాటర్ తీసుకున్నాను. ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకుంటున్నాను. పాకం ఎంత రావాలంటే మనం ఒక వేలుతో ముట్టుకొని పాకాన్ని చెక్ చేసినప్పుడు జస్ట్ అంటుకున్నట్టు అనిపించాలి, కానీ తీగ పాకం రావద్దు. అప్పుడే మంచిగా సాఫ్ట్గా ఉంటాయి, లేదంటే పైన గట్టిగా అనిపిస్తాయి గులాబ్ జాములు. నేను ఇక్కడ పౌడర్లో పచ్చిపాలు వాడుకుంటున్నాను. కాగబెట్టిన వాటికంటే కూడా పచ్చిపాలు వాడినప్పుడు ఎక్కువ సాఫ్ట్గా పైన క్రాక్ కూడా రాకుండా మంచిగా రావడం నేను గమనించాను. అందుకే ఎక్కువగా పచ్చిపాలు వాడుతూ ఉంటాను నేను. పిండి ఎక్కువ గట్టిగా కలుపుకోకూడదు, అలాగని మరీ ఎక్కువ లూజ్గా కలపొద్దు. మీడియంగా ఇలా కొంచెం చేతికి అంటుకుంటూ ఉన్న విధంగానే కలుపుకోవాలి. ఒక 5 నిమిషాలు వదిలేసామంటే ఆ పాలంతా పీల్చుకొని పిండి అనేది కొంచెం గట్టి పడుతుంది. కొంచెం చేతికి నూనె కానీ నెయ్యి కానీ పూసుకొని ఉండలన్నీ మంచిగా ఒకే సైజులో చేసుకొని ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. మనం ఇక్కడ ఆయిల్ ఎక్కువ హీట్ ఉంచుకోకూడదు, ఎక్కువ తక్కువ హీట్లోనూ ఉండకూడదు. మీడియం హీట్లో మనము ఫ్రై చేసుకున్నామంటే లోపల ఎటువంటి ఉండ రాకుండా మంచిగా ఉంటుంది. ఒకేసారి వేసుకోండి ఇలా గంట పైన పెట్టుకొని, అప్పుడు మంచిగా ఉంటవి. అడుగున ఉన్నప్పుడే పైకి అనొద్దు, వాటంతట అవే పైకి వచ్చేంత వరకు వెయిట్ చేసిన తర్వాతనే ఇలా కలబెడుతూ ఉన్నారంటే లోపల ఎటువంటి పచ్చిగా చిన్న ఉండ కూడా ఉండకుండా మొత్తం అంతా కూడా ఈవెన్గా కుక్ అవుతుంది. ఒక్కోసారి మనం చేసినప్పుడు లోపల పచ్చిగా తెల్లగా ఉంటలాగా ఉంటుంది కదా, అటువంటిది ఏమీ రాకుండా మంచిగా కుక్ అవడం కోసం ఇలా నూనెను తిప్పుతూ ఫ్రై చేసామంటే మంచిగా వస్తాయి. తర్వాత సిరప్లో ఒక్కొక్కటి ఇలా మా బాబు ఒక్కొక్కటి విసిరేస్తున్నాడు, అలా కాకుండా మొత్తం అన్నీ ఒకేసారి వేసేసుకోండి. వేసేసుకొని ఒక్కసారి అలా కలబెట్టేసేసి మూత పెట్టేసి అవి చల్లగా అయ్యేంత వరకు వదిలేసేయండి. మొత్తం అంతా చల్లగవ్వాలి, అప్పుడే రసం అంతా పీల్చుకొని మంచిగా వస్తాయి. మధ్యలో కలబెట్టొద్దు, కలపెట్టడం వల్ల ఇరిగిపోతాయి ఎక్కువగా. కలబెట్టకుండా మూత పెట్టేసి పక్కన వదిలేసేయండి. అలాగే అవి మొత్తం అంతా చల్లగా అయిన తర్వాతనే మంచిగా సాఫ్ట్గా వస్తవి. మధ్యలో కలబెడుతూ ఉండడం వల్ల ఇరిగిపోతూ ఉంటాయి. లోపల ఎటువంటి ఉండ రాకుండా మంచిగా ఎలా వచ్చాయో చూడండి. అలా ఇవి ఈ పాకం వల్ల ఎక్కువ రోజులు కూడా బయటనే ఉంచినా కూడా ఎక్కువ రోజులు ఫ్రెష్గా మంచిగా ఉంటాయి. ఎటువంటి బయట బూజు ఇట్లాంటిది ఏమీ రాకుండా. లేదంటే తక్కువ పాకం చేస్తే త్వరగా పాడైపోతాయి.